ముందు ప్రియమైన దేవుని బిడ్డలందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తున్నాను. ఈ లోకంలో శాంతి లేకుండా బ్రతకటం మరణం కంటే ఘోరమైనది. ఎందుకంటే హృదయంలో నెమ్మది, జీవితంలో శాంతి లేకుండా మనం ఏం కలిగి ఉన్నా, ఎంత జ్ఞానవంతులు అయినా, ఎంత ధనవంతులు అయినా అది మరణం కంటే ఘోరంగా ఉంటుంది జీవితం. కాబట్టి శాంతి కొరకు ఈ లోకంలో మనుషులు పరుగులెడతా ఉన్నారు, పాకులాడుతూ ఉన్నారు. మనశ్శాంతి దొరకాలని, మనశ్శాంతిగా ఉండాలని బ్రాందీ షాపుల వైపు వెళ్ళేవాళ్ళు, సినిమాల వైపు వెళ్ళేవాళ్ళు, మనశ్శాంతి కొరకు కుటుంబాలని పాడు చేసుకుంటున్న వాళ్ళు లేకపోలేదు. అయితే ఈ మనశ్శాంతి ఎక్కడ దొరుకుద్ది? మనిషికి మనసు శాంతంగా లేకపోతే అతని జీవితం అంతా అంధకారంలో ఉన్నట్టే ఉంటుంది. అయితే ఈ శాంతిని వెతికే విషయంలో మనిషి ఫెయిల్ అయిపోతున్నాడు. ఈ శాంతి ఎక్కడ దొరుకుతుందో అర్థం కాక లోకం అంతా తిరుగుతూ ఉన్నాడు. అయితే ప్రభు అయిన యేసుక్రీస్తు ఒక చక్కని మాట చెప్తా ఉన్నాడు. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం ఇరవై ఏడో వచనంలో నా శాంతిని మీకు అనుగ్రహిస్తున్నానని ప్రభు మాట్లాడాడు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మనకు శాంతిని ఇస్తానని వాగ్దానం చేస్తా ఉన్నాడు. అయితే ఈ లోకం కూడా మనకు శాంతిని ఇస్తుంది. అయితే ఈ లోక సంబంధమైన శాంతి కాదు, కానీ ఇది దేవుని సంబంధమైనది, పరలోక సంబంధమైనది. ఇది నీ యొద్ద నుండి ఇక ఎవరు తీయలేరు. కానీ ఈ లోక సంబంధమైన శాంతి కొద్ది కాలమే, ఎంతోసేపు ఆ శాంతి మన దగ్గర ఉండదు. అయితే ఈరోజు మనందరం కలిసి నిజమైన శాంతిని కోరుకుంటూ, నిజమైన శాంతి సమాధానం ప్రభువు నాకు అనుగ్రహించని ప్రభు పాదాలు పట్టుకొని మనం ప్రార్థించగలిగితే హృదయంలో శాంతి, మనం శాంతిగా ఉండాలని, నెమ్మదిగా ఉండాలని, సమాధానంగా ఉండాలని మన కొరకు ప్రాణం పెట్టిన దేవుడు ఆయన శాంతినే మనకిస్తూ ఉన్నాడు. ఈరోజు నువ్వు ఎట్లాంటి పరిస్థితులలో ఉన్నావో, నువ్వు ఎట్లాంటి కన్నీళ్ళలో ఉన్నావో, ఎట్లాంటి శాంతి లేక ఇబ్బందికరమైన శోధనలో నువ్వు ప్రయాణం చేస్తూ ఉన్నావు, అది దేవునికి తెలుసు. నీకు నాకు తెలుసు తెలియదు, దేవునికి తెలుసు. కాబట్టి ఆ దేవుని ముందు నీ సమస్య పెట్టి, ప్రభువా నాకు శాంతిని అనుగ్రహించను, శాంతి లేదని మరణించాలి, చనిపోవాలి, అట్లా ఇట్లాగా మనం ఆలోచన చేసి దేవుణ్ణి దుఃఖ పెట్టకూడదు. శాంతి కొరకు ఎక్కడో ఎతకూడదు. శాంతి, సమాధానం, నెమ్మది ప్రభు పాదాల దగ్గర దొరుకుతుంది. ఆయన సన్నిధిలో సంపూర్ణ సంతోషము కలగదు అని, నీ కుడి చేతిలో నిత్యము సుఖము కలదని దేవుని వాక్యం సెలవిస్తుంది. కనుక నిజంగా మనశ్శాంతిని వెతికే మనిషి దేవుని వాక్యం చదివి ప్రభు పాదాలు పట్టుకొని నీవే నాకు శాంతిని అనుగ్రహించు ప్రభు అని అడగగలిగితే, ఆయనను బతిమాలుకుంటే ఖచ్చితంగా మన జీవితంలో సమాధానకరమైన పరిస్థితులు ఏర్పడతాయి. మన జీవితంలో శాంతి, నెమ్మది దేవుడిస్తాడు. కాబట్టి మరొకసారి హృదయపూర్వకంగా మీ అందరికీ తెలియజేస్తుంది ఏమనగా, నిజంగా మనశ్శాంతిని వెతికే మనిషి దేవుని పాదాలు పట్టుకుంటే నీకు శాంతి, సమాధానం, నెమ్మది దొరుకుతుంది. దేవుని పాదాల దగ్గర తప్ప శాంతిగా బతకాలని లోకంలో నువ్వు ఎంత తిరిగినా నీకు సమాధానం రాదు, శాంతి ఉండదు. శాంతి లేకుండా బతకలేవు. కాబట్టి ఈ శాంతి ప్రభు మనకిచ్చునుగాక. ప్రైజ్.